నమస్కారం ముందుగా ప్రతి ఒక్కరికి జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నీటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సభాధ్యక్షుల వారికి మరియు పురపాలిక వైస్ చైర్పర్సన్ మహ్మూదా బేగం గారికి మరియు సిక్స్టీన్త్ వార్డ్ కౌన్సిలర్ అయినటువంటి నరసింహారావు సార్ గారికి మరియు రత్నగిరి ఫౌండేషన్ కన్వీనర్ ధర్మతేజ గారికి మరియు ఉపాధ్యాయ బృందానికి మరీ ముఖ్యంగా నేటి కార్యక్రమానికి ముఖ్యులైనటువంటి వ్యాయామ ఉపాధ్యాయ బృందానికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను భారతదేశం మొత్తం ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటుంది అసలు ఈ జాతీయ క్రీడా దినోత్సవం ఎవరి పేరిట జరుగుతుందో తెలుసా మన హాకీ క్రీడాకారుడు హాకీ దిగ్గజం మేజర్ ధ్యాన్ చంద్ గారి గౌరవ సూచకంగా తన పుట్టినరోజైనటువంటి ఆగస్టు ఇరవై తొమ్మిది అనగా నేడు ఈ జాతీయ క్రీడా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరిలో ధ్యాన్ చంద్ గారి పూర్తి పేరు ఎవరికైనా తెలుసా ధ్యాన్ చంద్ గారి పూర్తి పేరు సింగ్ కానీ ధ్యాన్ చంద్గా ఎలా మార్చబడింది అంటే సింగ్ గారి యొక్క ఆటల మీద ఉన్నటువంటి శ్రద్ధ కేవలం పగలు మాత్రమే కాకుండా రాత్రి వేళలో అనగా చంద్రుడి వెన్నెలలో కూడా క్రీడలను సారి ఆటలను కంటిన్యూ చేస్తూ తనకున్నటువంటి శ్రద్ధని చూపెట్టడం వల్ల రాత్రి వేళను కూడా ఎంచుకున్నందుకు చాందనే బిరుదుతో ధ్యాన్ చందుగా మార్చబడింది అయితే ముఖ్యంగా ఈ క్రీడా దినోత్సవాన్ని జరుపుకోవడానికి గల కారణం ఏమిటంటే మనిషి యొక్క జీవితంలో క్రీడల పాత్ర ఆవశ్యకతను తెలియజేసే కార్యక్రమాలు నిర్వహించడమే ఈ జాతీయ క్రీడా దినోత్సవ ప్రధాన లక్ష్యంగా ఈ క్రీడా దినోత్సవాన్ని మనం అందరం జరుపుకుంటున్నాము కానీ ఈ రోజుల్లో యువత ఇంటర్నెట్లలో ఫేస్బుక్లలో వాట్సాప్లలో ఇన్స్టాగ్రామ్లలో కనిపిస్తున్నారు తప్ప మైదానంలో ఎక్కడా కనిపించటం లేదు అసలు ఆటలు అనేవి నేర్చుకోవడం వల్ల ఆటలని ఆడటం వల్ల మానసిక అవకాశం పెరుగుతోంది అలాగే శారీరక బలాన్ని కూడా పెంపొందించుకుంటాము ఏకాగ్రతని ఏర్పరచుకోగలుగుతాము ఓర్పుని సహనాన్ని కూడా నేర్చుకోవడం అనేది కేవలం ఆటల ద్వారా మాత్రమే అవుతోంది అందుకోసం యువత అందరికీ ఒక చిన్న విన్నపం చేస్తున్నాను ఈ మైదానం గురించి మొట్టమొదటగా తెలుసుకోండి అసలు మైదానం అంటే ఏంటో తెలుసా మీకు అందరికీ ఆట స్థలం మాత్రము కాదు గెలుపోటములను నిర్ణయించేది మన జీవితం ఎదురయ్యే గెలుపోటములని ఎలా ఎదుర్కోవాలో తెలియజేసే ఒక గొప్ప వేదిక మైదానం అలాంటి మైదానంలో